Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు చాలా టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే సొరకాయ పెరుగు పచ్చడి గురించి చెప్తాను. దీనికి ముందుగా సొరకాయ తీసి పెచ్చు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఆ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లము, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొంచెం పుదీనాకు, పసుపు వేసి బ్లెండ్ చేసి కోర్స్ పేస్ట్ లాగా అది కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఎండుమిర్చి, ఆ తర్వాత కొంచెం వేగంగానే ఈ కోర్స్ పేస్ట్ ఏదైతే ఉందో అది అందులో వేసేసుకొని అది కొంచెం వేగంగానే ఈ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలియబెట్టి కొంచెం వాటర్ వేసి మూత బిగించి జస్ట్ 1 విజిల్ వచ్చేదాకా అట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే మరి 3-4 విజిల్స్ అయితే ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఉడకాలి, కరకరలాడుతూ ఉండాలి. కాబట్టి ఆ విధంగా 1 విజిల్ అయితే సరిపోతుంది నాకు. ఇది పెట్టేసుకున్న తర్వాత ముక్కల్ని పక్కకి తీసేసుకొని చల్లార్చి అందులో కొంచెం ఆవాలును మెంతులు కలిపి పౌడర్ చేసుకున్న పౌడర్ అదొక చెంచా వేశాను. ఆ తర్వాత దానిలో పెరుగు కలిపేసుకుంటే అంతేనండి, ఈ సొరకాయ ముక్కల raita లేదా పెరుగు పచ్చడి చాలా టేస్టీగా కలర్ఫుల్గా తయారైపోతుంది. మామూలుగా కూడా సొరకాయ కూర, పొట్లకాయ కూర ఇవన్నీ ఏదో పచ్చని కూరలని తినని వాళ్ళు కూడా ఈ విధంగా raita చేసి పెడితే కనుక చాలా టేస్ట్గా లొట్టలు వేసుకుంటూ తింటారు. రొట్టెల్లోకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, తినడానికి అంతకన్నా బాగుంటుంది. ఇదే విధంగా మీరు పొట్లకాయ ముక్కలతో కూడా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.